ముందుగా ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా మహాత్మా జ్యోతిబా ఫూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు సిహెచ్ గిరిజ, విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షురాలిని నేను. ఇక్కడ ఈ సమావేశం మనం ఎందుకు అయ్యామంటే మహాత్మా జ్యోతి గారి అంటే బాపులే ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ మనం సమావేశం అయ్యాం. అంటే ఈ కార్యక్రమం జరుపుకోవడానికి కారణం ఎక్కువ ముఖ్యమైన వాళ్ళు సావిత్రి పూలే గారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆమె ఒకప్పుడు చదువుకోలేదు, ఈ జ్యోతిబా ఫూలే గారు చదువుకున్నారు. కానీ చెప్పకుండా ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఆమె చిన్న వయసులోనే పెళ్ళయింది అతనికి. తర్వాత ఆమె పెళ్ళైన తర్వాత ఇతను చదువుకోలేదు కదా, నేను చదువుకున్నాను, చదువుకోలేదు, తను కూడా నన్ను కూడా నేను కూడా చదువుకోలేదని పెళ్లి చేశారు. తర్వాత ఆమె అతని రూమ్లో ఈ పుస్తకాలన్నీ చూసింది. చూసి ఆమె ఏమన్నదంటే, అయ్యో ఈయన ఇంత చదువు చదువుకున్నాడు, మరి నన్ను ఏం చదువుకొని ఆమెను చేసుకున్నాడు, ఎలా దీన్ని నేను అంటే బేరీ చేసుకోవాలి ఆయనకి నాకు అనేసి ఆమె బాగా బాధపడింది. ఒక రోజున ఆమె ఒక పలక అంటే కుండలు ఉండేవన్నమాట, ఆ కుండతోనే పలక మీద రాసేవాళ్ళు. ఆమె అవి చూసుకుంటూ ఉంటే ఈ జ్యోతిబా ఫూలే గారు ఒక రోజు అకస్మాత్తుగా ఆమెను ఎందుకు అలా చూస్తారు ఆ ఊళ్ళో ఉంటే. చూసిన తర్వాత ఆయన అనుకుంటాడనమాట, ఏమనంటే అంటే ఈమెకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈమెను ఫస్ట్ చదివిద్దామనే ఆలోచన అతనికి ఉండిద్ది. ఉండి నువ్వు చదువుకో అంటాడు. అనుకున్న తర్వాత నేను చదువుకోని, ఇంత వయసు వచ్చింది, నేను ఎలా చదువుకోవాలి అని చెప్తుంది. అయినా సరే పట్టుదలతో ఆయన భార్యకి అంటే ఏమంటారు ప్రేరేపించి ఆయన్ని సహకరించి ఆమెను చదివిస్తాడు. ఇక ఈయన కూడా ఇక్కడ ఉన్న ప్రజల పిల్లలందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా చదువుకోవట్లు ఇంట్లోనే ఉన్నారు, అంటే ఇంటికి అంకితం అనమాట. కానీ ఆయన ఏమనుకున్నాడంటే ఇక్కడ ఉన్న అందరినీ కూడా చదివించాలి, చదివించి ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి, అంటే మన సమాజంలో మార్పు తేవాలి, ఇక్కడ పేద ధనిక వర్గ అనే విభేదాలు ఏమీ లేకుండా ఇహపర అనే లేకుండా అందరం సమానమే అనేటట్టు చేసుకొని ఆయన ఏం చేశాడంటే ఒక వ్యక్తి సహాయంతో ఆయన ఒక స్కూల్ నిర్మించాడు. స్కూల్ నిర్మించి పిల్లలందరినీ రమ్మంటే, హే మేము ఈ కులము, మా దా కులం, మేము ఆ కులం వాళ్ళకి రాము, మీ వాళ్ళు చెప్తే మేము వినము, వాళ్ళు చెప్పేది మేము అంటే ఏంటంటే బడుగు వర్గాలు వాళ్ళ అభ్యున్నతికి పాడు చేశారు, అంటే పాడు చేయాలని చూసారులే కానీ దాన్ని పాటుపడాలని చూడలేదు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఓన్లీ వచ్చిన వాళ్ళు ఎంతమంది వస్తారు రమ్మని చెప్పి పాఠాలు చెప్పడం మొదలు పెట్టారు. ఇక ఒక మాస్టర్ వస్తున్నారు, కొంతమంది పిల్లలు వస్తున్నారు, పాఠాలు చెప్తున్నారు. కానీ ఆ ఊరి వాళ్ళు ఏం చేశారంటే తక్కువ అంటే వీళ్ళు మనకి పాఠాలు చెప్పి మన పిల్లలు నేర్చుకోవడం ఏమిటి అనే ఇదిలో ఈ జ్యోతిబా ఫూలే గారిని అవమానించడం, ఒక రకమైన హింసలు పెట్టడం గురి చేశారు. కానీ ఆయన దేనికి భయపడకుండా టీచర్ని వెళ్ళగొట్టేశారు. చెప్పడానికి టీచర్ లేరు. వెంటనే ఏం చేశాడంటే, నువ్వు నేర్చుకున్నావు కదా, వెంటనే సావిత్రి పూలే గారు ఉన్నారు కదా, వెంటనే ఆమెకు చెప్పారు భార్యకి, నేను నీకు కొంచెం ఒక చదువు నేర్పాను, ఆ చదువుని నువ్వు నలుగురికి ఆ పిల్లలకి పంచు, ఎందుకంటే మాస్టర్ వస్తుంటే వాళ్ళని రానివ్వట్లేదు, అంటే మన కులము అంటే ఇక్కడ కులాలు అనేది వేరే వేరేగా ఉన్నాయి కాబట్టి ఆ కులాన్ని నువ్వు కూడా నిర్మూలించి దాన్ని ముందడుగు వెయ్యి అని చెప్పి అంటే ఆమె భయపడుతూనే వెళ్ళింది.
స్కూల్కి చెప్పడానికి. కానీ వెళ్ళిన తర్వాత ఆమె తెలుసుకుంది ఏంటంటే, నేను నాకు తెలిసిన జ్ఞానాన్ని నలుగురికి పంచితే మహిళల్లో చైతన్యం రావాలి, అది ఎవరితోనో కాదు నాతోనే రావాలి, దానికి నా భర్త నాకు సహకరించారు, అంటే మహాత్మా జ్యోతి పూలే బాపులే గారు సహకరించారు కాబట్టి నేను కూడా ఈ మహిళల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పేసి అలా చైతన్యం తీసుకొచ్చారు. అలా చైతన్యం తీసుకొచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్న మనందరం కూడా ఉన్నాము. ఒకప్పుడు SC, ST, Christian minority, Muslim మైనారిటీలే ఉండేవి. కానీ ఈ బీసీలకు ఏమీ ఉండకపోయినా కానీ తను అందరూ సమానమే, అందరు మహిళల్లో కూడా చైతన్యం ఉంది, అంటే అందరు మహిళలు తెలివి కల వాళ్ళే, ఎవరు కూడా తెలివి తక్కువ వాళ్ళు కాదు. కానీ ఒకప్పుడు ఏం చేశారంటే ఆ వంటింటికే ఉండాలి, ఆ వంటలో వంట చేసుకుంటేనే ఉండాలని. కానీ సావిత్రి పూలే గారు మాత్రం దీనికి విరుద్ధంగా ప్రవర్తించి అందరినీ కూడా అంటే ప్రతి ఒక్క మహిళని అంటే తీసుకువచ్చేసి వెంటనే తను ఇట్లా చేద్దాము ఇలా చేద్దాము అని చెప్పేసి ఆ ఊరి మొత్తాన్ని కూడా తను తన చైతన్యం అంటే I mean తన మాటలతోనే మార్చివేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకొని ఉన్నతంగా ఎదగాలని తెలుసుకొని ఆ ఊరికి కానీ ఆ మహాత్మా జ్యోతి బాపులే గారికి ఒక మంచి పేరు తెచ్చిపెట్టిన ఆవిడ సావిత్రి పూలే గారు. అంటే భర్త వెనక భార్య ఉన్నారు, భార్య వెనక భర్త ఉన్నారు, అంటే కష్టంలో ఇద్దరు కూడా సమానమైన పాలు పంచుకొని ఈ విధంగా వాళ్ళు మనలో ఈ మహిళల చైతన్యం తీసుకొచ్చారు. అందుకే మనము ఎప్పుడు కూడా జీవితాంతం మన మహిళలుగా పుట్టినందుకు వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పేసి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.